Good evening friends. ఇప్పుడు నేను పాలక్ పన్నీర్ చేస్తున్నా. పాలక్ పన్నీర్ అంటే మార్నింగ్ నైట్ ఏం చేసింది మా ఆయన, పాప ఉంది కదా మా పాప, పాప ఉన్న హడావిడిలో పండ్లు అవి ఇవి తీసుకొని వచ్చి రెండు కవర్లు పాల కవర్ని దాంట్లోనే స్కూటీలోనే మర్చిపోయాను. హాఫ్ లీటర్ పాలు. అవి మార్నింగ్ లేసి నిద్ర అప్పుడు అడుగుతున్నాడు, పాలు స్కూటీలో పెట్టినా పాడైంటాయా మంచిగా ఉంటాయా అని. ఎడ ఉంటాయి, ఉండవు కదా. దాన్ని తీసుకొచ్చి వేడి చేస్తే గడ్డలు కట్టినాయి. హాఫ్ లీటర్ పాలు బర్రె పాలు కదా, ఎందుకు వేస్ట్ చేయాలని బాగా ఉడికించి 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 ఉడికించినాక ముద్దలాగా అయింది కదా, ఆ ముద్దని బాగా కడిగిన ఒక నాలుగైదు మార్లు కడిగి ఆ వాటర్ పంపేసి దాన్ని లడ్డులాగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇదే ఇప్పుడు పాలకూర పన్నీర్ కర్రీ చేస్తాను. బాగానే ఉందండి. ఎంబడే బాగా ఉడకబెట్టి ఉడకబెట్టి మనం కడిగేస్తాం కదా, నీట్గానే ఉంది. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. జొన్న రొట్టె చేస్తున్నాను. ఇంకా పాలకూర ఉడకబెట్టుకొని ఇగో కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, పాలకూర తరిమి పెట్టుకున్నాను. దీన్ని కొంచెం ఉడకబెట్టి ఆ ఉడకబెట్టిన దాన్ని మిక్సీకి వేసుకొని చేయాలి. ప్రాసెస్ చూపిస్తాను నేను మీకు. ఇంకో జొన్న పిండి కూడా తడిపి పెట్టుకున్నాను రొట్టె కోసం. సౌండ్ తగ్గి యశు, యూట్యూబ్లో వీడియో చేస్తున్నా, సౌండ్ తగ్గి. కొంచెం వాటర్లో ఉడకబెట్టుకుంటే పాలకూర నీట్గా ఉడుకుతుంది కదా. ఇది సొంతంగా నేను తయారు చేస్తున్న కర్రీ. బొడ్డు మల్లెలు వచ్చాయండి, యాభై రూపాయలు అంటే మూర తీసుకున్నాను, యాభై రూపాయలు మూర. మార్కెట్కి పోయి వచ్చాను మొన్న. మార్కెట్లో చాలా కూరగాయలు తెచ్చినందుకు ఈసారి కొన్ని తెచ్చాను. స్టార్ట్ చేస్తున్నాను వీడియో.